మంగళగిరిలో జన విజ్ఞాన వేదిక జిల్లా మహాసభ ఆదివారం జరిగింది. రిపోర్ట్. శాస్త్రీయ సమాజం కొరకు ప్రతి ఒక్కరూ పనిచేయవలసిన ఆవశ్యకత ఉందని మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు అన్నారు. ఆదివారం mangalagiri పట్టణంలోని ఎస్ఎల్ఎం చైతన్య హైస్కూల్లో జన విజ్ఞాన వేదిక జిల్లా 18వ మహాసభ జరిగింది. మహాసభకు జన విజ్ఞాన వేదిక జిల్లా అధ్యక్షులు టి జాన్బాబు అధ్యక్షత వహించారు. లక్ష్మణరావు సందేశం కొనసాగిస్తూ సమాజంలో మూఢనమ్మకాలను వ్యతిరేకిస్తూ శాస్త్రీయ దృక్పథంతో సమాజం ఉండాలనే లక్ష్యంతో 37 సంవత్సరాల క్రితం జన విజ్ఞాన వేదిక ఏర్పడిందని అన్నారు. రాజ్యాంగంలో ఉన్న అంశాలను ప్రస్తుతం రక్షించుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడింది అని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ వైద్యులు ఏవిఎస్ఎన్ ప్రసాద్, ఏఐపిఎస్ఎస్ నాయకులు టి శ్రీనివాసరావు, ప్రొఫెసర్ వేణుగోపాల్, ప్రముఖ పిల్లల వైద్య నిపుణులు doctor KVS Sai Prasad, Andhra Pradesh private junior కళాశాల యాజమాన్యం సంఘం రాష్ట్ర అధ్యక్షులు వివి ప్రసాద్, యూటీఎఫ్ జిల్లా అధ్యక్షులు యు రాజశేఖర్, జన విజ్ఞాన వేదిక రాష్ట్ర కార్యదర్శి కె రామారావు, రాష్ట్ర నాయకులు డి బుజ్జిబాబు, అహ్మద్ హుస్సేన్, జన విజ్ఞాన వేదిక జిల్లా కార్యదర్శి బి ప్రసాద్, యూటీఎఫ్ నాయకులు T Anjaneyulu, A Srinivasarao, SLM Chaitanya high school director S Balakrishna తదితరులు పాల్గొన్నారు. ఉత్తమ అవార్డు పొందిన ఉపాధ్యాయులకు సన్మానం కాగా ఇటీవల ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు పొందిన ఉపాధ్యాయులు టి ఆంజనేయులు, సిహెచ్ ఆదినారాయణ, ఎస్ శ్రీనివాసరావులను మాజీ ఎమ్మెల్సీ కెఎస్ లక్ష్మణరావు, జన విజ్ఞాన వేదిక నాయకులు ఘనంగా సత్కరించారు. జన విజ్ఞాన వేదిక జిల్లా కమిటీ ఎన్నిక. ఈ మహాసభలో జన విజ్ఞాన వేదిక జిల్లా కమిటీ ఎన్నికైంది.
1988 ఫిబ్రవరి 28 జాతీయ సైన్స్ దినోత్సవం రోజున 36 ఏళ్ల క్రితం జన విజ్ఞాన వేదిక ఏర్పడి రాష్ట్రంలో అనేక సామాజిక ఉద్యమాల్లో కీలక పాత్ర వహించింది. ముఖ్యంగా సారా వ్యతిరేక ఉద్యమంలో కీలక పాత్ర పోషించడమే కాకుండా అక్షరాస్యత ఉద్యమంలో కూడా పాల్గొంది. ఈరోజు సమాజానికి సంబంధించి మూఢ విశ్వాసాలు, మతతత్వం, మత ఛాందస్వాదం విపరీతంగా పెరిగిపోయి శాస్త్రీయ భావాలకు ఆస్కారం తగ్గిపోతూ ఉంది. శాస్త్రీయ దృక్పథాన్ని ప్రజల్లో, విద్యార్థుల్లో పెంచాలని జన విజ్ఞాన వేదిక ప్రత్యేకమైన కృషి చేస్తుంది. భారత రాజ్యాంగ లక్ష్యాలైనటువంటి సమాఖ్య విధానం, లౌకిక విధానం, ప్రజాస్వామ్యం, ప్రాథమిక హక్కులు వీటిని కాపాడుకోవాలి, ప్రజల హక్కులు కాపాడాలని కూడా జన విజ్ఞాన వేదిక పనిచేస్తూ ఉంది. అలాగే వైద్య ఆరోగ్య రంగాలు ప్రభుత్వ రంగంలో కొనసాగాలని భావిస్తూ ఉంది. విద్యారంగానికి సంబంధించి ఉపాధ్యాయులు విద్యార్థులకి చైతన్యం కల్పించడానికి మారిన సిలబస్లకు అనుగుణంగా వాళ్ళకి ఆలోచనలు కలిగించడానికి ప్రయత్నం చేస్తూ ఉంది. ఈ మహాసభలో కూడా గుంటూరు జిల్లాకు సంబంధించి కొన్ని తీర్మానాలు చేయబోతా ఉన్నాం. వీటన్నిటికీ గుంటూరు జిల్లా ప్రజల ఆదరణ, అలాగే గుంటూరు జిల్లాలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, వైద్యులు, లాయర్లు వీళ్ళందరూ కూడా తమ యొక్క పూర్తి మద్దతు ఇవ్వాలని ఈ మహాసభ సందర్భంగా నేను కోరుతున్నాను.